నిన్న జరిగిన భయానక ఉగ్రదాడిలో ముప్పైకి పైగా చనిపోయారు. ఇందులో ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. లష్కరే తోయిబా అనుబంధ విభాగం the resistant front TRF ఈ దాడికి తెగబడినట్లుగా ప్రకటించుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ దాడికి పాల్పడిన నీచులు సైనికుల దుస్తులు వేసుకొని ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ముఖ్యంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఏర్పడిందే the resistant front TRF అనే గ్రూప్. తొలుత ఇది ఆన్లైన్లో ఉగ్ర కార్యకలాపాలను నిర్వహించేది. ఆ తర్వాత ఆరు నెలల్లోగా లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద సభ్యులను తీసుకొని ఒక గ్రూపుగా ఇది ఏర్పాటైంది. దీని వెనుక పాకిస్తాన్ హస్తం ఉందనేది కూడా వాస్తవం. పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐనే ఈ టీఆర్ఎఫ్ను సృష్టించిందని చెప్పేసి నిఘా వర్గాల యొక్క సమాచారం కూడా ఉంది. లష్కరే తోయిబా నుంచి ప్రపంచం దృష్టిని మళ్లించడానికి ఈ టీఆర్ఎఫ్ను ఏర్పాటు చేయించినట్లు చెప్తారు. లష్కరే తోయిబా ఉగ్ర కార్యకలాపాల కారణంగా రెండు వేల పద్దెనిమిదిలో నిషేధిత దేశాల జాబితాలో పాకిస్తాన్ను ఆర్థిక చర్యల టాస్క్ ఫోర్స్ ఎఫ్ఏటిఎఫ్ చేర్చింది. దీంతో పాక్ దిద్దుబాటు చర్యలో భాగంగా టీఆర్ఎఫ్ను ఏర్పాటు చేసిందని అంటుంటారు. The resistant front రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైనప్పటి నుంచి టీఆర్ఎఫ్ దాడులకు దిగుతూ ఉంది. ముఖ్యంగా కాశ్మీర్ ప్రాంతంలో తమ యొక్క ఉనికిని చాటుకోవాలని చెప్పేసి ఈ టీఆర్ఎఫ్ సంస్థ భావిస్తూ వస్తుంది. ఈ టీఆర్ఎఫ్ ఉగ్ర సంస్థ సృష్టికర్త సజ్జాద్ గుల్ అలియాస్ షేక్ సజ్జాద్. ఈ నీచుడు ఒక కాశ్మీరీ మిలిటెంట్. శ్రీనగర్లో ప్రముఖ జర్నలిస్ట్ అయిన సుజాత్ బుఖారీ, అతడి భద్రతా సిబ్బంది ఇద్దరిని రెండు వేల పద్దెనిమిదిలో హతమార్చడానికి కుట్ర పన్నింది ఈ నీచుడే, ఈ దేశద్రోహి. వీడిని ఉగ్ర కార్యకలాపాల కారణంగా ఉపా చట్టం కింద ఉగ్రవాదిగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వీడిని ప్రకటించింది. వీడి గురించి ఈ నీచుడు గతంలో లష్కరే తోయిబాలో కమాండర్గా కూడా పనిచేశాడు. ఈ గ్రూప్ చేసిన ప్రధాన దాడులలో రెండు వేల ఇరవైలో నియంత్రణ రేఖ వెంబడి కుప్వారాలోని కేరన్ సెక్టార్లో నాలుగు రోజుల పాటు అప్పట్లో ఎదురు కాల్పులు జరిగినప్పుడు తొలిసారిగా ఈ టీఆర్ఎఫ్ అనే సంస్థ యొక్క పేరు వెలుగులోకి వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై అక్టోబర్లో దక్షిణ కాశ్మీర్లోని కుల్గాంలో ముగ్గురు భాజపా కార్యకర్తలను హతమార్చింది కూడా ఈ నీచుల యొక్క గ్రూపే. రెండు వేల ఇరవై నవంబర్లో శ్రీనగర్కు సమీపంలోని రాష్ట్రీయ రైఫిల్స్ పైన దాడి చేసి ఇద్దరు సైనికుల్ని కాల్చి చంపింది కూడా ఈ ఉగ్రవాద గ్రూపే. రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరిలో పుల్వామాలో సంజయ్ శర్మ అనే కాశ్మీర్ పండిట్ను కూడా ఈ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఒక డాక్టర్ సహా ఆరుగురు వలస కార్మికులను కూడా ఈ టీఆర్ఎఫ్ గ్రూపు హతమార్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా కాశ్మీర్కు పర్యాటకమే చాలా కీలకం. అందులో నుండి ఎక్కువ ఆదాయం వస్తుంది. అయితే కాశ్మీర్ చరిత్రలో అనంతనాగ్ జిల్లా పహల్గాం వద్ద పర్యాటకులపై జరిగినటువంటి ఉగ్రదాడి యావత్ దేశాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. పహల్గాంకు ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉన్న బైసరన్ అనే సుందరమైనటువంటి పర్యాటక ప్రదేశంలో ఈ దాడి జరిగింది. తీవ్రవాదుల దాడిలో రక్తసిక్తమైన బైసరన్ ప్రాంతం చూడటానికి స్విట్జర్లాండ్ లాగా ఉంటుంది. ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే నడక, గుర్రపు స్వారీ తప్ప మరో రవాణా సౌకర్యం కూడా ఈ ఏరియాలో లేదు. అందుకే అక్కడ భద్రతా దళాలు చేరుకోవడానికి కాస్త టైం పట్టింది. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కాశ్మీర్లో పర్యాటకుల రద్దీ పెరిగింది. కాశ్మీర్లో అంతా చక్కబడింది అనుకునే సమయానికి ఈ ఉగ్రవాదులు పర్యాటకుల పైన ఈ విధంగా దాడి చేయడం యావత్ దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా ఉలిక్కిపడేలాగా చేసింది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఉగ్రదాడుల్ని యావత్ దేశం కూడా ముందుకొచ్చి ఖండించాలి. ఏ రూపంలో ఉన్నా కూడా ఇటువంటి ఉగ్రదాడులు అనేవి శ్రేయస్కరం కాదు. వీళ్ళని కఠినంగా శిక్షించాలి. కేంద్ర ప్రభుత్వం అత్యంత స్పీడ్గా సాధ్యమైనంత వీలైనంత త్వరగా వాళ్ళని పట్టుకొని వాళ్ళకు తగిన శిక్షలు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే చనిపోయినటువంటి మన భారతీయులకు, మన వాళ్ళతో పాటుగా ఇందులో విదేశీయులు కూడా చనిపోయినట్టుగా తెలుస్తుంది ఒక ఇద్దరు. వాళ్ళందరి ఆత్మకు శాంతి చేకూరాలి. జై హింద్.